వాలంటీర్లు నేను ఒకటే చెప్తున్నా ఏ తమ్ముడు మీ అందరికి ఉద్యోగాలు వచ్చాయా జాబ్ క్యాలెండర్ వచ్చిందా మెగా డిఎస్ఏ వచ్చిందా ఏ తమ్ముడికైనా ఉద్యోగం వచ్చిందా వచ్చిందయ్యా వచ్చింది ఎక్కడా మటన కొట్లో ఉద్యోగం ఫిష్ మార్కెట్ లో ఉద్యోగం మద్యం షాప్ లో ఉద్యోగం నేను ఇచ్చింది ఐటీ ఉద్యోగాలు ఈయన ఇచ్చింది ఈయన ఇచ్చింది మాట్లాడితే వాలంటీ ఉద్యోగం అంటే ఎంత వాలంటరీ ఉద్యోగానికి ఐదు వేలు అవునా కాదా నేను నిరుద్యోగులందరికీ నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఇస్తారు నెలకు మీ అందరికీ ట్రైనింగ్ కూడా ఇప్పిస్తాం అంతేకాదు మళ్ళీ నెల సంవత్సరానికి నాలుగు లక్షల చూపల ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది సిద్ధమా మళ్ళు మీ ఇంటి దగ్గరనే కూర్చొని ప్రపంచం మొత్తం ఏ కంపెనీ కావాలన్నా మీ ఇంటి దగ్గర తీసుకొస్తా అదే మరి బోర్ కొడితే మండల హెడ్ క్వార్టర్లు వర్క్ వర్క్ స్టేషన్లు క్రియేట్ చేస్తాం శిక్షణ ఇప్పిస్తా మిమ్మల్ని పూర్తిగా ఆదుకుంటా మళ్ళీ మన రాష్ట్రంలో ఉండే యువతని ప్రపంచానికి అనుసంధానం చేసి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్ చేసే బాధ్యత నాదని మిమ్మల్ని అందరికీ ఆమె ఇస్తున్నా వాలంటీర్లందరికీ ఒకటి ఆమె ఇస్తున్నా మీ ఉద్యోగాలు నేను తీసేయను వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది కానీ మీరు వైఎస్ఆర్ దొంగలకు పనిచేయద్దండి న్యాయమూనే కాదాలు మిమ్మల్ని అడుగుతున్నా మీలో కూడా తెలివైన వాళ్ళు ఉన్నారు చదువుకున్న యువతుంది మీకు మంచి భవిష్యత్తు ఇచ్చే బాధ్యత నాది శిక్షణ ఇప్పిస్తా కెపాసిటీ బిల్డ్ చెప్తాం మీ అందరికీ న్యాయం చేస్తాం తమలో మీరు నా మాటగా చెప్పండి ప్రతి ఒక్క వాలంటీర్ కు చెప్పండి మీరు కూడా ఈ రాష్ట్రంలోని పుట్టారు రాష్ట్రాన్ని నాశనం చేయడానికి పుట్టిన సైకో సైకో ఈ సైకో పోతే తప్ప మనకు భవిష్యత్తు లేదని నా మాటగా మీరు చెప్పాలి చెప్తారా